భారీ వర్షాలు, వరదల ధాటికి ఉమ్మడి విజయనగరం జిల్లాలో తీవ్ర నష్టం వాటిల్లింది. వందలాది ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగాయి. అరటి, వరి పంటలు నేలమట్టమయ్యాయి. కూరగాయల తోటలు దెబ్బతిన్నాయి. మన్యం జిల్లాలో పత్తి, మొక్కజొన్న పంటలకు నష్టం వాటిల్లింది.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో కురిసిన వర్షాలకు పొలాలన్నీ చెరువులను తలపిస్తున్నాయి. పదిహేడు మండలాల్లో పన్నెండు వందల యాభై ఎకరాల్లో వరి పంట మునిగినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. అరటి, కూరగాయల పంటలు సైతం దెబ్బతిన్నాయి. రేగడి, ఆముదాల వలసలో అరటి పంట నేలమట్టమైంది. మెంటాడ, నెల్లిమర్ల, జామి, రామభద్రపురం, బొండపల్లి, డెంకాడ మండలాల్లో కూరగాయల పంటలు దెబ్బతిన్నాయి. బొబ్బిలి మండలం వణుకువలస, నారాయణప్పవలస గ్రామాల్లో చెరువులు పొంగటంతో పత్తి, వరి పంటలకు నష్టం వాటిల్లింది. గుర్ల మండలంలో వంద ఎకరాల్లో వరి నీట మునిగింది. మెరకముడిదాం, ఎం రావివలస గ్రామాల్లో వరద ప్రవాహానికి వరి, పత్తి రైతులు నష్టపోయారు. గజపతి నగరం, దత్తిరాజేరు, సంతకవిటి, పూసపాటిరేగ మండలాల్లో వరి పంట ముంపునకు గురైంది. డెంకాడ మండలం మోదవలసలో గాడువాని చెరువుకు గండిపడి ఇరవై ఎకరాల వరి పంట నీట మునిగింది.
మా సాయన ఛానల్కి రామారాయపురంలో మూడు వందల ఎకరాలు సుమారు ఉన్నది. అందులోన పదిహేను ఎకరాలు మాత్రమే పండుచున్నది. తక్కిందల్లా వరద డ్యామేజీకి పూర్తిగా స్మాష్ అయిపోతుంది. ఇంటికి కూడా గింజలు కాని పరిస్థితిలో మేము దయనీయంగా ఉన్నాం.
మాకు సాయనగడ్డ పరివాహకం పూర్తిగా పూడికలు తీయకపోవడం వలన మొత్తం ప్రతి ఖరీఫ్ సీజన్ కూడాను వరదొచ్చిన ప్రతిసారి కూడాను విపరీతమైనటువంటి ముంపుకు గురి అవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడాను ఈ పరిస్థితి ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా సరే ఇంత వ్యవసాయాలు కూడాను పోతున్నాయి కాబట్టి మా యందు దయ ఉంచి సాయనగడ్డ పూడికలన్నీ తొలగించి మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
వర్షం పడితే మందరాడ చెరువు వాలాటం పారి వడ్డు వలస నీరు వచ్చి పడిపోయి చాలా ఘోరమైపోతుంది. వేళ చాలా భూమి ఉంది. ఎందుకు రామసాగరం గాని గడ్డవతలు గాని చాలా భూములు ఉన్నాయి మా గ్రామానికి. భూములు ఉన్నాయి, పంటలు లేవు. మా గ్రామం మాత్రం చాలా దీనిగా దారుణంగా ఉన్నదండి.
భారీ వర్షాల వల్ల చాలా వరకు పంటలు ముంపుకి గురయ్యాయి. ప్రభుత్వం ఈ రైతుల్ని ఈ సందర్భంగా ఆదుకోవాల్సిందిగా మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
పార్వతీపురం మన్యం జిల్లాలో వంద ఎకరాల వరి పంట ముంపునకు గురికాగా పాచిపెంట, సాలూరు మండలాల్లో కొంతమేర ప్రత్తి, మొక్కజొన్న పంటలు దెబ్బతిన్నాయి. పత్తి తొలి దిగుబడి వచ్చే సమయంలో నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
పది రోజులు పోతే వచ్చిన పోయింది. ఇంచుమించు ఒక ముప్పై వేలు దగ్గర పెట్టాము. తీర్చాలా ఎలా లేదో మాకు బెంగగా ఉంది.
ఇప్పుడు నా ఎనభై వేలు దగ్గర అయిపోయిందండి పెట్టుబడి.
అలా చెప్పు.
ఎనభై వేలు దగ్గర అయిపోయింది. ఇప్పుడు పత్తి నల్లగా అయిపోయింది. పోతాడు కాయ కూడా నల్లగా అయిపోయిందండి. మరి లేదు ప్రభుత్వం ఏట చేస్తారో మాకు తెలియదండి.
పత్తి నల్లగా అయిపోతే ఎవరు కొనరు. డెబ్బై వేలు పెట్టుబడి చేసి పడిపోయింది.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో పంట నష్టంతో పాటు ఆస్తి నష్టమూ సంభవించింది. జిల్లాలోని అరవై ఏడు కిలోమీటర్ల మేర ప్రధాన రహదారులు దెబ్బతిన్నాయి. నలభై నాలుగు చెరువులకు గండ్లు పడ్డాయి. జిల్లా వ్యాప్తంగా అరవై ఎనిమిది విద్యుత్ స్తంభాలు నేలకొరిగినట్లు అధికారులు గుర్తించారు.